అవును, స్కూల్ బాగా చేసామంటున్నారు. అలాగే వైద్యం నుంచి ఇరవై ఐదు లక్షలు పెంచామంటున్నారు.
ఏం స్కూల్ బాగు చేశారండి? స్కూల్ బాగు చేసుడు అనేది వాళ్ళ బాధ్యత అంతే.
ఉమ్,
స్కూల్ బాగు చేసాం, ఫీజులు కట్టించుకుంటున్నాం, ఆ దానికని దీనికని ఫీజులు కట్టించుకోడు కాదు. స్కూల్ బాగు చేసే బాధ్యత గవర్నమెంట్ కాబట్టి గవర్నమెంట్ బాగు చేయాలి. అది బాధ్యత, గవర్నమెంట్ బాధ్యత.
ఉమ్.
గవర్నమెంట్ చేయకపోతే మేము చేపిస్తామా? ప్రజలు చేపించుకుంటారా? అందరు కలెక్ట్ చేసుకుని మరి స్కూల్కి వెళ్ళే పిల్లలు చేపించుకుంటే ఇంకా వాళ్ళ హక్కు వాళ్ళే నియమించుకోవాలి కదా, వీళ్ళేది ఎందుకు?
ఓ- ఓకే, వి- వైద్యం పరంగా కూడా ఆరోగ్యశ్రీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ లాక్స్ కి పెంచామంటున్నారు.
అది పెంచారు కరెక్టే. అంత దాకెందుకండి? అంత దాకెందుకు? ఇప్పుడు మందులు వచ్చినాయి, మందు వల్లనే కదా ఆరోగ్యం చెడిపోయేది. ఆ మందులు ఆపండి.
ఇది లిక్కరా?
కొత్త లిక్కర్స్ కొత్త కొత్త బ్రాండ్స్ వచ్చినాయి, అవన్నీ అవసరమా?
అవును, లిక్కర్ మొత్తం మద్యపాన నిషేధం చేస్తా అన్నారు కదా.
ఆ చేస్తామన్నారు, ఇప్పటిదాకా కాలేదు.
ఉమ్.
గల్లీ గల్లీకి ఉంది, బ్లాక్ లో అమ్ముతారు. ఆ వైన్స్ బంద్ చేస్తే బ్లాక్ లో ఆ రేట్లు ఇంకా దంచేస్తారు. మనోళ్ళేమో ఎగేసుకుంటూ తాగుతారు. వాళ్ళకి లేకుండా కనీసం వీళ్ళకైనా ఉండాలి కదా.
ఓకే, మూడు రాజధానుల పైన?
మూడు రాజుల పైన అయితే ఇంకా అది ఎంతవరకు పోతుందో మనకి అది ఎంతవరకు బయట తెలియదు.
ఉమ్.
దాన్ని చంద్రబాబు నాయుడు వస్తేనే తెలుసాలి.
అంటే మూడు రాజధానుల వల్ల అన్ని ప్రాంతాలకి అభివృద్ధి జరుగుద్ది అనే ఒక నినాదంతో వస్తున్నారు కదా వాళ్ళు.
అది మా ఉద్దేశం. ఏం లేదు, ఏం అభివృద్ధి చెందదు.
ఉమ్.
ఏ నాయకుడు వచ్చినా అభివృద్ధి చెందదు. అది కొంచెం ప్రజలలో చేంజ్ అవ్వాలనే తప్ప, ప్రజలు చేంజ్ అయితేనే అభివృద్ధి చెందుతుంది. ఒక్క విషయం, రాజకీయ నాయకులు ఎవ్వరూ చేంజ్ చేయరు, వాళ్ళు మార్చరు, అభివృద్ధి అభివృద్ధి చేయించరు. మనమే ప్రజలే పోవాలి, ముందుకెళ్ళాలి, మనమే అభివృద్ధి చేయించాలి. అంతేగాని ఇప్పుడు వాళ్ళు వేసుకొని కూర్చో కుర్చీలో కూర్చుంటే ఇంకా లేవరు. మనం ముందుకు వెళ్ళి తట్టాలి ఫస్ట్. అది నిద్ర లేపే వాళ్ళ మనమే లేపాలి.
ఓ-
ఇప్పుడు కూ- కూటమితో వస్తున్నారు కదా, కూటమి మన janasena కూటమితో.
ఇదేంటాడు?
janasena, TDP, bjp కలిసి వస్తున్నాయి.
okay ఓకే ఓకే
వాళ్ళు ఎంతవరకు అధికారంలోకి వస్తే ఏ విధంగా అభివృద్ధి చేయగలరు?
లేదండి, అవన్నీ అభివృద్ధి కలిసి రావడం అనేది అభివృద్ధి రాజకీయాల్లో మీకు తెలియదు చెప్పండి.
ఆ, కాదన్న, ఇప్పుడు Pawan Kalyan కూడా కూటమిలో ఉన్నారు.
రాజకీయాల్లో కలిసి
సో అతనికి ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లో ఎన్ని సీట్లు అతను గెలవచ్చు అనుకుంటున్నారు మీరు?
ఆ అదైతే చెప్పలేం. Pawan Kalyan అయితే కష్టం అండి మన సైడ్ ఏపీలో అయితే,
ఉమ్.
అంటే సీట్స్ ఎన్ని వస్తాయనేది అతనికి janasena తరఫ- తరపున?
ఓ-
అది మనకు ఐడియా లేదండి.
ఓకే, పోతే మొత్తం మీద ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, ఎన్ని సీట్లు? నూట డెబ్బై ఐదుకి ఎన్ని సీట్లు గెలుస్తారు?
TDP
Pawan Kalyan TDP నా?
ఉమ్.
TDP అయితే నూట యాభై వరకు గెలవచ్చు అండి.
నూట యాభై.
నూట యాభై వరకు కాన్ఫిడెంట్ గా చెప్పగలను.
ఓకే, చ-
అంటే jagan ప్లేస్ రీప్లేస్ చేస్తారంటారా మీరు?
రీప్లేస్ చేస్తారు.
ఓకే, చంద్రబాబు వస్తే ఉమ్, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని jagan అంటున్నారు.
నూట డెబ్బైకి నూట డెబ్బై అంటున్నారు కదా, ఆయన ఏదో ఇంటింటికి బంగారం ఇస్తా, ఇంటింటికి కార్లు ఇస్తా అని చెప్తున్నారు కానీ అవన్నీ కహానీలు, అన్ని వేస్ట్.
ఆ, ఆ. ఓ-
సీఎం ఇప్పుడైతే jagan ఉన్నారు కాబట్టి వాళ్ళ పాలన దరిద్రంగా ఉంది. ఏమో దరిద్రం అంటే అంత దరిద్రంగా ఉంది.
ఆ అమ్మఒడి అని, ఈ ఒడి అని, ఆ ఒడి అని, ఆఫీస్లోకి వెళ్తే లంచాలు, ఇప్పటికీ లంచాలు ఉన్నాయి, కానీ ఎవరికి తెలియట్లేదు అది.
ఆ.
సో
కానీ ఎటువంటి లంచం లేకుండా ప- అభివృద్ధి జరుగుతుందని అంటున్నారు కదా.
లంచం లేకుండా అభివృద్ధి జరుగు జరుగు లంచం లేకుండా జరుగుతుంది అనేది అబద్ధం. కంపల్సరీ లంచం జరగాలి, జరుగుతుంది కూడా. అది జరుగుతున్నప్పుడు మనం దాన్ని యాక్సెప్ట్ చేసుకుంటాం, లేదంటే లంచం గురించి మనం అడిగితే అది మనకే రిటర్న్ అవుతుంది. సో మనకు తప్పడం లేని వాళ్ళం కాబట్టి కంపల్సరీ మనం లంచం ఇచ్చి చేయించుకోవాలి ఏదైనా సరే.
ఉమ్.
అది మేము మేము మా మా దాంట్లో మేము ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి మేము మాకు ఆ బాధలు తెలుసు. సో ఈ లంచం లేకుంటే కొంచెం మాకు కూడా ఈజీ అవుతుంది. ఆ ప్రాసెస్ ఉంటే ఈజీగా అయిపోవాలి అట్లా అనమాట. అప్పుడైతే మీ సేవలు ఉంటే ప్రతిదీ ఈజీగా అయిపోతుండే. ఇప్పుడు సచివాలయాన్ని అదని ఇదని అన్ని వాలంటీర్లు ఉన్నా కూడా వేస్ట్,
వాలంటీర్లు సచివాలయాల ద్వారా పేదలకి దగ్గర అయింది పరిపాలన అని అంటున్నారు.
ఏం లేదు.
ఉమ్.
వాలంటీర్ అని ఐదు వేలు ఇచ్చి వాళ్ళకి బొక్క పెడుతున్నారు తప్ప ఏం లేదు. ఇంత ఇంత చదువు చదువుకొని బీటెక్లు ఎంటెక్లు చదువుకొని ఊర్లోనే ఐదు వేల కోసం చేస్తున్నారు అంతే తప్ప వాలంటీర్ గురించి అసలు ఏం లేదు, ఏమి సమాచారం ఉండదు.
ఉమ్.
ఏదో ఉన్న కాటికి కొంచెం అంతే.
ఓకే, ఏపీలో అభివృద్ధి ఎలా ఉందంటావు? రోడ్లు కానీ పరిపాలన కానీ అన్ని విధాలుగా.
వామ్మో, అదైతే ఇంకా దరిద్రం. మా ఊర్లో ఇరవై సంవత్సరాల కిందటే వేసిన రోడ్డు ఇప్పటికీ ఇప్పటికీ చెప్తున్నా రాజకీయ నాయకులకి, మీరు మా ఊరికి వచ్చే ముందు కొంచెం జాగ్రత్తగా రండి, మీకు ఏమైనా జరగవచ్చు, యాక్సిడెంట్లు అవ్వచ్చు, గుంటలు పడవచ్చు, ఏమైనా కావచ్చు.
కాదు బ్రో, ఇరవై సంవత్సరాలు అంటున్నారు రోడ్లు వేసి.
ఎందుకంటే మొన్ననే ఇరవై సంవత్సరాలు అయింది
అట్లా అట్లా అంటే ఇంతకుముందు ప్రభుత్వం, ఇప్పుడు TDP హయాంలో కూడా.
ఆ ప్రభుత్వమే. అంటే పార్టీలు చేంజ్ అయిందేమో కానీ ప్రభుత్వం ఒకటే కదా, పార్టీలు చేంజ్ అవ్వచ్చు, మనుషులైతే ఒకటే కదా.
ఉమ్.
ఓకే బ్రో, నెక్స్ట్ ఏపీలో ఎమ్మెల్యేగా మన Pawan Kalyan గెలుస్తారంటారా?
సో అదనమాట. పవన్ Pawan Kalyan అనేది చెప్పలేం. Pawan Kalyan అంటే ఆయన అంతా సెట్ కారని నాకు అనిపిస్తుంది. సో రాజు ఓకే, పొలిటీషియన్ లో ఆయన ఆయన వంతుకు ఆయన చేస్తున్నారు. సో అది ప్రజల మీద డిపెండ్ అయి ఉండాలి, వాళ్ళు నమ్మకం అన్నమాట చేస్తారు.
లాస్ట్ టైం గాజువాక నుంచి ఓడిపోయారు. ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేసి ఎట్లయినా గెలవాలి అని అనుకుంటున్నారు. మరి దాన్ని గెలుస్తాడంటావా గెలవరంటావా?
ఆ అది మొత్తం ప్రజల మీదే అండి. అది వాళ్ళ డిపెండ్ మీద, వాళ్ళు గెలిపించాలనే తపన వాళ్ళలో ఉండాలి. ఏదో పైన మాటలు చెప్పి లోపల ఒకటి బయట ఒకటి ఉండొద్దు. సో ఫ్రాంక్ గా ఉండాలి ఏదైనా సరే. Pawan Kalyan రాగానే ఓ జై Pawan Kalyan అదే అదే కాదు, ఏదైనా సరే ఫ్యాక్ట్గా ఉండాలి. Pawan Kalyan వచ్చారా బయట ఏదైతే ఉందో మనుషులు కూడా అదే ఉండాలి.
మీకేమనిపిస్తుంది, గెలుస్తాడంటావా గెలవడంటావా?
నాకైతే డౌట్ అనిపిస్తుందండి.
ఉమ్.
ఈసారి పక్క చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాం, మా దాంట్లో ఏపీలో చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాం.
అదే కూటమి. ఉమ్. ఉమ్.
jagan అయితే తప్పుకోవాలి ఈసారి.
అంటే jagan అమ్మ ఒడి పరంగా కానీ అన్ని విధాలుగా నేను పేదలకి మంచి చేశానని అన్నాడు కదా.
అమ్మఒడి ఏముందండి, ఎడ్యుకే ఇప్పుడు ఇప్పుడు ప్రజలకు కావాల్సింది ఆరోగ్యం, చదువు, ఇవి రెండు ఫ్రీ ఉంటే ప్రజలు బతకలేరా చెప్పండి. ఇప్పుడు అమ్మఒడి ఇచ్చుడు ఎందుకు, ఫీజులు కట్టుడు ఎందుకు చెప్పండి.